హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి ఆనపకాయ పులుసు అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. చేపల పులుసు కంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా చేసుకోండి, తెలియని వాళ్ళ కోసం అండి. ముందుగా ఇంత చింతపండు నానబెట్టుకోవాలండి. అలాగే ఉల్లిపాయ టమాటా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇదిగోండి చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసిన తర్వాత నానబెట్టిన మెంతులండి ఒక టీ స్పూన్ వేసుకుంటానండి నేను. ఏ పులుసుకైనా ముందు రోజు నైటే మెంతులు అయితే నానబెట్టి పెట్టుకుంటానండి. పెట్టుకొని ఇలా ఈ విధంగా ముందు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో మెంతులు. నానబెట్టిన మెంతులు వేసుకుంటే పులుసులు అనేవి చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా పేస్ట్ అండి. ఈ విధంగా పేస్ట్ అంటే కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ పేస్ట్ మెత్తగా చేయకూడదు. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగాలండి పచ్చివాసన పోయే వరకు. చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అదొక టీ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని మంచిగా వే వేపుకోవాలండి, మంచిగా మగ్గించుకోవాలి ఆయిల్లో టమాటా. ఆనపకాయ పులుసు చేపల పులుసులా ఉంటుందండి చేసుకుంటే. ఇదిగోండి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే మంచిగా వేగిపోతాయండి టమాటాలు ఉల్లిపాయలు పేస్ట్. ఇలా వేగిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు వేసుకోవాలండి. మనకి తగినట్టు, కూరకు తగినట్టు వేసుకోవాలి. వేసుకొని బాగా వేపుకోవాలండి. ముద్దని ఉప్పు కారం పట్టేలా బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత మూత పెట్టి వేగించుకోవాలండి. బాగా కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలండి. ఇలాగా మా పాపకి క్యారేజ్ కోసం రైస్ కడగడానికని బయటకు వెళ్ళానండి. చూడండి తెల్లవారండి ఇది. ఇదిగోండి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే ఒక కాయలో పావు వంతు వేసానండి. చాలా బాగుంటుందండి పులుసులో ముక్కలు. సాంబార్లో లాగా కంటే ఇందులో బాగుంటాయండి. చేప చేపల పులుసులా ఉంటుందండి. ఇదిగోండి, అవి ఆనపకాయ మగ్గిలోగా చింతపండు రసం తీసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. ఇదిగోండి, ఇది ముందు రోజు చేసిన చారు కూడా వేసేసుకుంటున్నానండి ఇందులో. నేను అలా కూడా చేస్తానండి ఎప్పుడైనా, బాగుంటుందండి. అలా పులుసులో మనం ముందు రోజు చేసుకుని చారు అది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి, ఒకసారి చేసి చూడండి. చింతపండుతో పాటు ఆ చారు కూడా వేసేసానండి. ఇలా కొద్దిగా ముక్కలు ములిగేలాగా మనం వేసుకొని ఉడికించుకోవాలండి. ఆనపకాయ ముక్కలు ఉడకాలి కదండి. ఇదిగోండి, ఇలా ఉడికించుకోవాలండి. భలే చాలా బాగుంటుందండి ఇది. తెలియని వాళ్ళ కోసం అండి, ఎవరైనా చేసుకోండి ఈ విధంగా. ఇదిగోండి, చిన్న బెల్లం ముక్క అండి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. చింతపండు పులుసుల్లోని దేంట్లోకైనా ఇలా బెల్లం ముక్క వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదే టైంలో ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇగోండి పులుసు మా పాపకి బాక్సులోకి చల్లారబెట్టుకుంటానండి ఈ విధంగా. బాయ్ అండి.